ఆ!
హలో
చెప్పండి.
KRUSHI PAUL గారు,
ఆ! చెప్పండి. చెప్పండి.
మీరు TS Kumar గారి పైన వీడియో కౌంటర్ చేశారు కదా,
అవునవును.
ఆ విషయం పైన కొంచెం మాట్లాడదామని ఫోన్ చేశానండి. కేవలం సబ్జెక్ట్ అంటే మీరు తను పరదేశి వేరు, పరలోకం వేరు, తనకి వాడికే తెలియదు అది ఇది అని మాట్లాడారు కదా, వాడికి సబ్జెక్టే తెలియదు అది ఇది అన్నారు కదా.
అవును.
అంటే మీరు ఆ ఆమె అంటే ఆ పరలోకానికి వెళ్ళొస్తున్నానన్న ఆమె విషయంలో మీరు మాట్లాడిన ఆ వీడియోకి TS Kumar గారు కౌంటర్ ఇచ్చారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరేమన్నారంటే మనిషి అనేవాడు చనిపోయిన తర్వాతే పరలోకం పోతాడు, చనిపోక ముందు పరలోకం పోడు అని చెప్పి మీరు మాట్లాడారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
TS Kumar గారు అది అంటే ఆయన పరలోకము మనిషి భూమి మీద ఉన్నప్పుడే అపోస్తులుడైన పౌలు గారు మూడో ఆకాశంలో ఉన్న పరదేశికి వెళ్ళొచ్చాడు, ఆ దా- ఆ భావం చూపించి మాట్లాడారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు దానికి కౌంటర్గా ఈ రోజు ఒక సెవెన్ అవర్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టారు, విన్నానండి.
హ్మ్.
అయితే మీ మీ భావం ఏంటంటే, నేనేమంటున్నానంటే మనిషి అనేవాడు బ్రతికుండగా పరలోకానికి వెళ్ళలేడు, చూడలేడు ఆ దృశ్యాన్ని అని అంటారా?
హ్మ్. నేననడం కాదు. అది బైబిల్ చెప్తాం.
అయితే ఒక విషయం అండి, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం చదువుతాను వినండి.
హ్మ్. హ్మ్.
ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనం. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను.
హ్మ్. హ్మ్.
మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని.
హ్మ్.
ఆ మాట్లాడిన వాడు ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరచెదను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే నేను ఆత్మవశుడనై ఇదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను.
హ్మ్.
ఆత్మవశుడనైతిని, పరలోకమందు ఒక సింహాసనం వేయబడెను, సింహాసనమందు ఒకడు ఆసీనుడు.
హ్మ్.
అంటే అప్పుడు ఆయన ఆత్మవశుడై పరలోకానికి కొనిపోబడడం, అక్కడ సింహాసనాసీనుడైన దేవుని చూడడం.
హ్మ్. హ్మ్. ఓకే. నాకర్థమైంది. మీ పాయింట్ నాకర్థమైంది.
ఓకే.
బట్ బైబిల్ ప్రకారంగా చెప్తాను వినండి.
ఓకే.
ఆహ్, మీరు పాస్టరా ఫస్ట్ ఆఫ్ ఆల్?
<chuckles> కాదండి, విశ్వాసిని.
విశ్వాసి. ఓకే. మీకు బైబిల్ ప్రకారంగా ఒక విషయం చెప్తాను. ఏంటంటే అది
హ్మ్.
బైబిల్‌కి ఒక థియరీ ఒకటుంది. Past, present, future.
Future.
ఆ థియరీ ప్రకారంగా ఈ యొక్క యోహానికి ఆ దర్శనం ఫ్యూచర్ ఎలా ఉంటది అని చెప్పడానికి ఇచ్చినటువంటి దర్శనం.
ఓకే. అవును.
అది బైబిల్ ప్రకారంగా.
అవును. అవును.
అది తప్ప ఇంకా ఎవరైనా ఎప్పుడైనా పరలోకం భూమి మీద ఉండంగా వెళ్ళొచ్చు, దర్శనం చూడొచ్చు అని బైబిల్లో ఎక్కడన్నా ఉంటే నాకు చూపించండి.
అలా కాదన్న. అంటే ఆ!
బైబుల్ ఆ! నేను చెప్పేదేంటంటే బైబిల్‌ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ చేయడం కోసం రైటర్ తీసుకున్నటువంటి అంశం అది.
అవును.
ఫుల్ ప్లెషర్ కాదు. అక్కడ దేవుని యొక్క దర్శనము, రాకడ సంబంధించిన ఆ మొదటి ఆ హర్మగిద్యోను యుద్ధం గురించి, తర్వాత జరగబోయే గోగు మాగోగు యుద్ధం గురించి, తర్వాత వెయ్యేండ్ల పరిపాలన గురించి, తర్వాత క్రీస్తు ఆ వెయ్యేండ్ల పరిపాలన తర్వాత మరలా సాతానుతో యుద్ధం గురించి, ఆ తర్వాత ఆ మూడున్నర శ్రమల కాలాలు, మూడున్నర మహాశ్రమల కాలాలు, టోటల్ గా పూర్తి వివరణ అన్నది ప్రకటన గ్రంథంలో మనకి ఇవ్వబడుతుంది కదా.
ఉమ్. ఆ, ఆ. నేను అదే చెప్తున్నాను. నేను చెప్పే పాయింట్ అదే. బైబుల్ కి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఉందిగా. ఫ్యూచర్ ని కంప్లీట్ చేయడం కోసం ఆ యొక్క దర్శనాన్ని బైబిల్ కి అప్లై చేయడం కోసం తీసుకున్నారు దాన్ని. అది కాకుండా వేరే ఇంకేమన్నా ఆ, ఇలాంటి పరలోకం వెళ్ళారని గాని, లేకపోతే పరలోకం ఇంకెవరైనా చూసారని గాని అని పాయింట్ చూపిస్తే నేను ఖచ్చితంగా అగ్రి అవుతాను.
ఓకే. ఆ, ఆ, అంటే నేను నేను ఆమె ఓకే.
లేదు ఈ ఆ యోహాను చూసింది కూడా ఇలాంటి సొల్లు మాటలు అని చెప్పేసి అని నువ్వు నాకు చెప్తే ఓకే, నేను దాన్ని ఒప్పుకుంటాను.
కాదు కాదు బ్రదర్, నేను సొల్లు మాటలని నేను చెప్తలేను. నేను చెప్పేది ఏంటంటే
ఆ నేను అ- ఆహా, నా పాయింట్ చెప్తున్నాను నీకు నేను.
ఆ, ఆ, నేను- నేనేమంటున్నానంటే ఆమె అక్కడికి వెళ్ళి చూసొచ్చిందా చూడలేదా అన్న దాని గురించి నా పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, కానీ ఆమె అంతరంగికంగా ఏముందో మనకు తెలియదు.
ఆ అది విషయం. ఉమ్,
ఆమె అబద్ధం చెప్తుందా లేదంటే సత్యంగా ఆ దేవుడు దర్శన రూపంలో ఆమెకు తెలియజేశాడా అన్నది మనకు అనవసరం.
ఉమ్, ఉమ్,
కాకపోతే దర్శనము అన్నది ఆ బైబిల్ ప్రకారంగా అపోస్తులుడైన పౌలు గారు ఆ మూడు సువార్త ప్రయాణాలు చేశారు.
ఉమ్,
మనము ట్రైనింగ్ లో తెలుసుకున్నాం, లేదంటే బైబిల్ చదివితే కూడా అర్థమవుతుంది. మూడు సువార్త ప్రయాణం చేస్తాడు అపోస్తులుడైన పౌలు గారు. మూడవ రెండవ సువార్త ప్రయాణం చేసేటప్పుడు అపోస్తులుడైన పౌలు గారికి మాసిదోనియా దేశంనకు వెళ్ళడానికి దేవుడు ఆ ఆసియా వైపు వెళ్తా ఉంటే దేవుని యొక్క యేసు ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు అన్నది ఆ ఆయనను వెళ్ళే వెళ్ళనీయకోకుండా ఆటంకపరిస్తే, అప్పుడు మాసిదోనియా నుండి ఆయనకు ఒక దర్శన రూపంలో మాసిదోనియా నుండి ఒక మనుషుడు ఆయన దగ్గరకు వచ్చి మాకు వాక్యం బోధించు అని చెప్పి అపోస్తులుడైన పౌలు గారికి దర్శనం కనపడుతుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
అలాగే పేతురు కూడా మరి అన్య జనాంగానికి సువార్త ప్రకటించే విషయంలో అనేకమైన ఆ ఆహార పదార్థాలు వస్తే వాటన్నింటినీ తిను అని చెప్పి దేవుడు దర్శన రూపంలో పంపిస్తాడు. అంటే దర్శనము అన్నది బైబిల్ ప్రకారంగా చాలా మందికి కలిగాయి.
ఓకే.
పరలోక దర్శనం అన్నది అపోస్తుడైన ప- అయితే యోహాను గారికి మనం చూస్తాం.
యోహానుది నేను యాక్సెప్ట్ చేస్తాను. అది బైబుల్ని కంప్లీట్ చేయడానికి అన్న విషయం అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను. లేదు అతనిలాగా ఇంకా ఎవరైనా చూశారు అన్న ప్రూఫ్ చూపెడితే నేను దానికి ఒప్పుకుంటాను.
నేను నేనేమంటున్నా, పరలోకం గురించి నేను మాట్లాడతాను. దర్శనం ఆమె ఒక దర్శనం రూప-
దర్శనం ఇంకా దాని గురించి మీరు మాట్లాడేది ఏంటి? ఆ దర్శనం అంతా తెలిసిందే కదా.
ఆ నేను నేనేమంటున్నానంటే
ఇప్పుడు మీకు మీ పాయింట్ ఏంటి? ఎందుకు ఫోన్ చేశారు మీరు? ఆ పాయింట్ చెప్పండి నాకు ఫస్ట్.
మీరు ఎవరు కూడా ప- ఆ మనుషులైన వారు పరలోక దర్శనాన్ని చూడ
బ్రతికుండంగా పరలోక దర్శనాన్ని చూడరు, బ్రతికుండంగా పరలోకానికి ఎవరు పోరు అన్నటువంటి విషయాన్ని నేను అందులో మెన్షన్ చేశాను ఆ వీడియోలో.
ఆ! బ్రతికుండంగా ఎవరు పోరు అని అన్నారు కదా! ఇప్పుడు యోహాను గారు ఎలా వెళ్ళొచ్చారు?
ఉమ్.
ఆయన దర్శన రూపంలో ఎలా వెళ్ళొచ్చు? నేను కొనిపోబడ్డాను అని అన్నాడు కదా! ఒక తలుపు తెరవబడి ఉండెను, నేను ఆత్మవశుడనై కొనిపోబడ్డాను అని అన్నాడు. మీరు బ్రతికుండంగా ఎవరు పోరు అన్నారు. ఆయన మళ్ళా బ్రతికే అపోస్తలుడైన ఆ యోహాను గారు పత్రిక ప్రకటన గ్రంథం రాశారు. ఆ తర్వాత రాసిన తర్వాత కూడా
నేను అదే అంటున్నాను భయ్యా, నా పాయింట్ నీకు అర్థం కాలేదు.
ఆ!
యోహాను చూసినటువంటి దర్శనం ఏదైతే ఉందో అది బైబుల్ని కంప్లీట్ చేయడానికా, లేకపోతే తన సొంతానికా, లేకపోతే సంఘానికా, దేనికి చెప్పు?
ఓకే. బైబిల్‌ని కంప్లీట్ చేయడానికనే ఎ ఎ అనేది ఏంటి బ్రదరు? బైబిల్‌ని కంప్లీట్ చేయడానికి
బై బైబుల్ థియరీ అది. బైబుల్ కి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. ఫ్యూచర్ ఎలా ఉంటది అని చెప్పడం కోసం అన్నది థియరీ, అది బైబుల్ థియరీ. మరి అది బైబుల్ థియరీని కాదు అని చెప్పేసి మీరు చెప్తే కనుక నేను ఒప్పుకుంటా.
అంటే కాదు కా- సరే, బైబిల్ థియరీ నేను ఒప్పుకుంటున్నాను. నేనేమంటున్నానంటే కా- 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 కాదు కాదు బ్రదరు, ప్రకటన గ్రంథం వరకే బైబిల్ అంటే ఈ దేవుని యొక్క సృష్టి ఇక అంటే దేవుడు మానవులతో ఉన్న అనుబంధం బైబిల్ ప్రకటన గ్రంథంతో ఆగిపోతుంది.
మరి ఒప్పుకున్నాక ఇంకేది, మరి దీని గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు మీరు.
అదే ఫ్యూచర్ అంటున్నారు కదా, ఇంకా అంతేనా ఫ్యూచర్ అనేది ఇంకా ఏం లేదంటారా?
బైబిల్ ప్రకారంగా అంతే.
<chuckles> ఇప్పుడు మామూలుగా దేవుని యొక్క రాజ్యము ఎప్పుడైతే ఈ సృష్టి, ఈ భూమి అన్నది అంటే బైబిల్ ప్రకారంగా ప్రకటన గ్రంథంలో ఈ సృష్టి అన్నది ఆ పంచవేంద్రములతో లయం అయిపోయిన తర్వాత నూతన యెరూషలేము, నూతన ఆకాశం, నూతన భూమి స్థాపించబడుతుంది.
ఉమ్. ఉమ్.
అటు తర్వాత నూతన సృష్టి అన్నది ప్రారంభమవుతుంది. అంతవరకే కదా అక్కడ ప్రకటన గ్రంథంలో రాయబడింది.
ఉమ్, ఉమ్.
ఇక్కడ తర్వాత లైఫ్ ఉంటది కదా. ఆ నూతన సృష్టిలో దేవుడు తన యొక్క సింహాసనాసీనుడై తన రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు కదా.
అప్పుడు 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 ఏం చేస్తావు? అప్పుడు ఈ బైబిల్ అక్కడ పట్టుకుపోతావా?
కాదు, మీరు అంటున్నారు ఫ్యూచర్ అంటే
ఆహా, నేను అడుగుతా మరి, నేను అడిగిన దానికి ఇది రిలేటెడ్ మీరు చెప్పాలి నువ్వు. అప్పుడు బైబిల్ ఇక్కడ బైబిల్ అక్కడ పట్టుకుపోతానంటే చెప్పు, నేను ఒప్పుకుంటా.
నేను నేను అడిగింది మీరు అడిగింది ఆపోజిట్ కాదు కాదు.
ఈ బైబిల్ అన్నది భూమి మీద, ఆ, నాకు అర్థమైంది, భూమి మీద వరకేనా బైబిల్, లేకపోతే ఆ నువ్వు ఇప్పుడు చెప్పినటువంటి దానికి కూడా తీసుకుపోతావా?
ఇప్పుడు చెప్పిన దాని వరకు మనకు కాదు బ్రదర్. నేను నేను అడిగిన పాయింట్ ఏంటి? నేను అక్కడికి బైబిల్ తీసు కాదు కాదు, నేను అక్కడికి బైబిల్ తీసుకుపోతానని నేను చెప్తలేను.
మీరు అడిగిన పాయింట్ నేను అడుగుతున్నాను.
ఆల్రెడీ భూలోకం భూలోకం
ఆహా, నేను అదే, నేను ఆ పాయింట్ చెప్పిన పాయింట్ అదే. బైబుల్ ఇక్కడ వరకు, బైబుల్ ఇక్కడ వరకే ప్రామాణికం.
మీరేమన్నారు? మీరేమన్నారు ఫ్యూచర్ అదంతా ఇక బై ఆ ఫ్యూచర్ అంతా కంప్లీట్.
బైబుల్ ఇక్కడ వరకే ప్రామాణికం. ఆఫ్టర్ డెత్ తర్వాత నీకు బైబుల్ కి సంబంధం లేదు.
Okay, I agree, I I agree brother, I agree. కాకపోతే మీరేమన్నారు? బైబిల్లో ప్రకటన గ్రంథం ఫ్యూచర్ కంప్లీట్ చేయడానికి రాయబడింది అని అన్నారు మీరు.
నేను రాయబడిందని అనలేదు, బైబుల్ థియరీ అని చెప్పాను నేను.
సరే, బైబిల్ థియరీ, బైబిల్లో ప్రకటన గ్రంథం ఫ్యూచర్ కంప్లీట్ చేయడానికి రాయబడింది అని అంటున్నారు బైబిల్ థియరీ ప్రకారం.
ఆ, ఓకే. ఆ, ఆ.
కానీ ఫ్యూచర్ కంప్లీట్ అనేది ప- ప్రకటన గ్రంథంలో లేదు కదా.
మరి అదే అప్పుడు మీరు చెప్పాలి అది. నా నన్ను అడుగుతారంటే బైబిల్ థియరీ చేసిన వాళ్ళు దానికి చెప్పాలి.
కాదు బ్రదరు, మనకు అర్థం కాని విషయాలు ఎన్నో నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి కదా.
ఏమున్నాయి?
ఇప్పుడు ఎంతో మంది దర్శనాలు చూసినటువంటి వాళ్ళు ఒకవేళ ఆత్మీయంగా నిజంగా దేవుని కొరకు యథార్థంగా బ్రతికిన వాళ్ళు ఉంటే దర్శనాన్ని చూడడానికి చూడొచ్చు కదా అని అంటున్నా నేను.
పరలోకానికి ఎవడికి ఎలో లేదు.
మరి అలాంటప్పుడు యోహాన్ గారు ఎలా వెళ్ళొచ్చారు?
అది బైబిలే స్పష్టం. బైబిల్ బైబిలే చెప్తుంది. నువ్వు ఫస్ట్ విను. బైబిలే చెప్తుంది. యోహాన్ది నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకనంటే అది ఆ, బైబిల్ కంప్లీట్ చేసే థియరీ అన్నటువంటి ప్రాసెస్ లో నేను దాన్ని యాక్సెప్ట్ చేస్తాను. లేదు ఈ పాస్టమ్మ చెప్పినట్టుగా ఎవడైనా చూడొచ్చు, పరలోకానికి వెళ్ళొచ్చు, మదర్.
లేదు లేదు, నేను ఆ పాస్ట్రమ్మ విషయంలో నేను మాట్లాడు
ఆ నేను చెప్తున్నా, నేను చెప్పేది విను విను నేను చెప్పేది విను.
ఆ, చెప్పు.
అలాగే ఎవడైనా చూడగలిగే అవకాశం ఉంది అని అంటే నాకు ఒక ఒకసారి బైబిల్లో రిఫరెన్స్ చూపించు.
ఉం.
ఆ
నేను చెప్పాను కదా బ్రదర్ ఇందాక ఎన్నో దర్శనాల రెఫరెన్సెస్ అపోస్తుడైన పౌలు గారు
అవన్నీ కూడా బైబిల్ యాడ్ చేద్దామా? అవన్నీ కూడా బైబిల్ యాడ్ చేయొచ్చా?
బైబిల్లో ఉన్నవే నేను చెప్పాను.
ఆహా, నేను అదే చెప్తున్నాను. ఇవి కూడా బైబిల్ యాడ్ చేయొచ్చా అని అడుగుతున్నాను.
ఏవి ఇప్పుడు ఆమె చూసొచ్చి
ఇప్పుడు యోహ యోహాను దర్శనం చూశాడబ్బా, తను పరలోకంకి వెళ్ళాడని దర్శనం చూశాడు, రాశాడు.
అవును అవును.
నేను దాన్ని ఎలా నమ్ముతాను? ఆ బైబిల్ కంప్లీట్ అది లాస్ట్ వచ్చాం ఫ్యూచర్ అని చెప్పేసి బైబిల్ థియరీ ప్రకారంగా నేను దాన్ని ఒప్పుకుంటాను.
ఓకే.
లేదు ఏమో కూడా పరలోకాన్ని చూసింది కాబట్టి ఏం మాటలు కూడా బైబిల్లో రా రాసి పెడదామా?
నేనే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఆయన ఎలాగైతే మరి దేవుని యొక్క ఆత్మ చేత ఆ ఫ్యూచర్ ని చూపించడానికి కొనుపోబడ్డాడో, ఇప్పుడు ఆయనే కాదు బ్రదరు, ఆయనలాగా
ఉమ్, ఆ. ఆయనలాగా ఇప్పుడు ఇంకెవరైనా దర్శనాలు చూస్తే ఆ దర్శనాలు రాయొచ్చా? రాయొచ్చు కదా అప్పుడు.
అది బైబిల్ అన్నది అక్కడికి కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు యేసు ప్ర- ఆ- ఆగండి ఆగండి,
ఎక్కడ కంప్లీట్ అయిపోయింది? మరి కంప్లీట్ అయిపోయింది దాని గురించి మరి నువ్వు ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నావు?
ఒక నిమిషం బ్రదర్. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్తలు అనుకుంటా ఒక మాట ఏమంటాడంటే, భూ బైబిల్లో మనము ఆ ఆయన చేసిన కార్యాలన్నీ రాయాలంటే భూమే సరిపోదు అంటాడు కదా.
ఈ ఒక్క వచనం పట్టుకొని మొత్తం మార్చేయకండి. కొన్ని వంద పుస్తకాలు బయట దొరుకుతున్నాయి. వాటికంటే ఇది ఎక్కువనా చెప్పు?
కాదు బ్రదర్, ఇప్పుడు నేనేం
ఆ, మన రాజ్యాంగం చూసావు ఎంత ఉంటదో?
ఆ,
ఆ దానికి బైబిల్ పక్కన పక్కన పెట్టి చూడు.
నేను నేను రాజ్యాంగం గురించి మాట్లాడతలేను, నేను బైబిల్ గురించి.
ఆ, ఆ, నా- నేను రాజ్యాంగం గురించి మాట్లాడట్లేదు, కాకపోతే సైజు గురించి మాట్లాడుతున్నాను.
ఆ,
ఆ ఆ మాత్రం కూడా రాసుకోలేమా?
ఇప్పుడు అలా కాదు బ్రదర్, ఇప్పుడు మనుషులు ఇప్పుడు ఆ- ఆనాడు అపోస్తులైన వారు వాళ్ళు చేసిన కార్యాలే చాలా తగ్గుతూ పే- యో- తోమా గారు మన భారతదేశానికి వచ్చారు.
పట్టవా? ఆ-
ఆయన భారతదేశానికి వచ్చిన తర్వాత ఎన్నో
నేను అదే అంటున్నాను, మీకు కన్వీనియంట్ గా ఏది ఉంటుందో అది మాత్రమే తీసుకుంటే కుదరదు. కొన్ని కొన్నిసార్లు బైబుల్ని కూడా అంగీకరించాలి.
అలా కాదు అలా కాదు, నేను నేను కన్వి నేను
అండ్ ఆ ఆహ్, బైబిల్ సత్యం అని నువ్వు అనుకుంటే, బైబిల్ నువ్వు నమ్మితే గనక, బైబిల్లో ఈ కాన్సెప్ట్ లేదు.
చేయలేదు. బై బై బై
మరి ఎవరైనా పరలోకం చూస్తారు వెళ్ళొస్తారని కాన్సెప్ట్ లేదు. ఒకవేళ ఒకే ఒకడు ఉన్నాడు, వాడు యోహాను, వాడు కూడా బైబిల్ని కంప్లీట్ చేయడం కోసం తీసుకున్నాడు అన్నటువంటి విషయాన్ని అయితే యాక్సెప్ట్ చేస్తాను. కానీ ఆ వాడు చూశాడు కదా, మరి మిగతా వాళ్ళందరికీ కూడా అది కనపడుతుంది అని అంటే మిగతా వాళ్ళకి కనపడింది కూడా మరి బైబిల్లో అప్లై చేయాలి. అప్లై చేయగలిగితే దాని గురించి మాట్లాడదాం, అప్లై చేయలేకపోతే దాని గురించి వద్దు.
అపోస్తలుడైన యోహాను గారు చూశారు. ఆయన చూసిన తర్వాత వీళ్ళు చూసి అక్కడ జరిగితేనే నేను నమ్ముతాను, ఇక్కడ చూసింది నేను నమ్మను అని అంటే అక్కడ ఆల్రెడీ చెప్పింది ఇక్కడ జరుగుతా ఉంది. ఆల్రెడీ ఆయన
ఎక్కడ చెప్పింది ఎక్కడ జరుగుతుంది? నీకు ఒక పాయింట్ అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు? <chuckles> ఆ పాయింట్ అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు పాయింట్?
నేనే నేనే మాట్లాడాను.
ఆ ఏది ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది అని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నావు నువ్వు.
కాదు బ్రదర్.
నేను ఏమంటానంటే నువ్వు ప- ఇప్పుడు యోహాను చూసినట్టుగా అందరూ చూడగలిగితే, యోహాను రాసినట్టుగా మరి వీళ్ళందరికీ కూడా చెప్పిన మాటలన్నీ కూడా అందరు రాయాలి. ఒకవేళ యోహాని మాత్రమే ఫైనల్, మిగిలిన వాళ్ళందరి ఫైనల్ కాదు అని అంటే కనుక మరి ఆ పాయింట్ ఇంకా మాట్లాడడానికి కూడా ఎంత మాత్రం కూడా అర్హత లేదు మీకు. అది లాస్ట్ పాయింట్.
కాదు బ్రదర్, కాదు బ్రదర్, ఇప్పుడు మనము
నువ్వు దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు?
ఆ?
నువ్వు దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు? నేను ఇప్పుడు చెప్పిన పాయింట్
రాయడానికి ఇప్పుడు ఆల్రెడీ బైబిల్ కంప్లీట్ అయింది, దాన్ని ఎట్లా మళ్ళీ రాస్తారు?
కంప్లీట్ అని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు కంప్లీట్ అని?
బైబిల్ నీవే కంప్లీట్ అయిందని రా- అని చెప్పావు కదా, ఫ్యూచర్ అనేది కంప్లీట్
ఆ నేను నేను నా పాయింట్ లో నేను అది కంప్లీట్ అయిందని చెప్పాను. లేదు నువ్వు యువతల అన్ని చూడొచ్చు చేయొచ్చు అంటున్నావు కదా.
ఆల్రెడీ అది ప్రకటన గ్రంథం రెండవ రాకడ ధవళ సింహాసనం తీర్పు వరకు కంప్లీట్ గా రాయబడింది, అది అయిపోయింది అక్కడికి.
ఆహా. మరి నువ్వు అది కంప్లీట్ అయినప్పుడు మరి వీటిని ఎందుకు మళ్ళీ ఎక్కువ మాట్లాడుతున్నావు? అంటే వీటిని ఎక్స్టెన్షన్ ఎందుకు చేస్తున్నావు?
నేను ఎక్స్టెన్షన్ చేయట్లేదు. అక్కడ దేవుని యొక్క కార్యాలు ఎలాగ జరుగుతూ వచ్చాయో ఇక్కడ కూడా అవే కార్యాలు కదా. మనం దానిని
అంటే నువ్వు బైబిల్ నువ్వు యాక్సెప్ట్ చేయట్లేదు. ప- చనిపోక ముందే చూసేస్తారు అని చెప్పేసి బైబిల్ని కొట్టేసి మాట్లాడుతున్నావు అయితే.
నేను చ- ఇప్పుడు చనిపోక ముందే మీరు అన్నట్టు చనిపోక ముందే ఆ వాళ్ళు పరలోకానికి పోరు అని అంటే నేను అదే ప్రశ్న అడుగుతున్నాను, యోహాను గారు ఎలా వెళ్ళారు, ఎలా చూశారు అని.